మన దేశంలో జరుపుకునే అతి పురాతనమైన పండగ మహాశివరాత్రి. శివుడికి మాత్రమే ఉన్న ఒకే ఒక పండగ ఈ మహాశివరాత్రి. ప్రతి పండగ జరుపుకోవడం వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. మరి మహాశివరాత్రి వెనుక కారణం ఏంటో తెలుసుకుందాం. ఈ పండగ జరుపుకోవడం వెనుక చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకటి శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజని, రెండవది శివుడు హాలాహలం తాగిన రోజని చాలా కథలు చెప్తారు. కానీ వాటిలో ఏవీ నిజం కాదు. అసలు కథ చాలా పెద్దది. మన హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ విశ్వంలో సృష్టి, స్థితి, లయకారకులు. బ్రహ్మ విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి వచ్చిన కమలంలో ఉంటారు. ఒకరోజు బ్రహ్మ విష్ణువుకి ఇద్దరిలో ఎవరు గొప్ప అనే ఒక చిన్న గొడవ మొదలవుతుంది. ఆ గొడవ కాస్త చాలా పెద్దవుతుంది. అలా ఇద్దరూ గొడవ పడుతున్న సమయంలో ఇద్దరి మధ్య ఉన్న ఒక ఖాళీ స్థలంలో ఒక జ్యోతి రూపంలో పెద్ద శివలింగం వస్తుంది. ఆ లింగం ఎంత పెద్దగా ఉంటుందంటే ఆది అంతం తెలియటం లేదు. అగ్నిలింగంలో ఉన్న దాని నుంచి ఒక గొంతు వినిపిస్తుంది. మీ ఇద్దరిలో ఎవరైతే ఈ లింగం యొక్క ఆది మరియు అంతాన్ని ముందుగా ఎవరైతే గుర్తిస్తారో వారు గొప్ప అని పలుకుతుంది ఆ అగ్నిలింగం. ఆ అగ్నిలింగం చాలా పెద్దది. ఎంత పెద్దదంటే ఈ విశ్వంలోని పద్నాలుగు లోకాలను దాటే అంత. వారిద్దరిలో ఒకరు పైన ఏడు లోకాలను, ఒకరు కింద ఏడు లోకాలను కొలవడానికి బయలుదేరుతారు. వెంటనే విష్ణుమూర్తి తన పది అవతారాలలో ఒకటైన వరాహ అవతారాన్ని ధరించి కిందకి బయలుదేరుతారు. బ్రహ్మ హంస మీద ఎగురుకుంటూ పైన ఏడు లోకాలను కొలవటానికి బయలుదేరుతారు. ఎంత దూరం వెళ్ళినా విష్ణుమూర్తికి ఆది భాగం తెలియటం లేదు. తిరిగి వచ్చేస్తారు. బ్రహ్మ కూడా తిరిగి వచ్చి తాను చూశాను అని అబద్ధం చెప్తారు. అప్పుడు ఆ మండుతున్న ఆ జ్వాలాలింగం నుంచి బ్రహ్మ అబద్ధం చెప్పినట్లు గమనించి, ఇక నీకు భూలోకంలో ఎవరు నిన్ను పూజించరు అని కోపంతో పలుకుతుంది ఆ లింగం. అప్పుడు వారిద్దరికీ అర్థమవుతుంది ఆ లింగం ఎవరో కాదు మహాశివుడని. బ్రహ్మ తన తప్పును ఒప్పుకుంటారు. ఆ లింగం నుంచి శివుడు బయటికి వచ్చి విశ్వంలో ఒకరు గొప్ప ఒకరు తక్కువ ఏమీ కాదు, సృష్టి స్థితి లయకారకులైన మన ముగ్గురం సమానమే అని చెప్తారు. అలా మాఘమాసం బహుళ చతుర్దశి రోజున శివుడు లింగరూపంలో ఉన్న ఒక జ్యోతిలా ఆవిర్భవించారు. కాబట్టే మనం మహాశివరాత్రిని జరుపుకుంటాం. మరి మహాశివరాత్రి అని ఎందుకంటారు? శివపగలు అని ఎందుకంటే శివలింగం ఆ రోజున మహానిసి అనే సమయంలో ఉద్భవించింది. మహానిసి అంటే కటిక చీకటి, ఇంకా చెప్పాలంటే అర్ధరాత్రి అని అర్థం వస్తుంది. అంత చీకటిలో ఒక జ్యోతిలా వచ్చి అజ్ఞానాన్ని తొలగించారు కాబట్టే మనం మహాశివరాత్రి అని జరుపుకుంటాం. అందుకే మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి అభిషేకం మాత్రమే చేస్తారు, కళ్యాణం చేయరు.
శివలింగం గుడ్డు ఆకారంలోనే ఎందుకుంటుందంటే గుడ్డు ఆకారానికి ఆది అంతము ఏమీ ఉండదు కనుక శివుడు ఈ విశ్వమంతా అవతరించి ఉన్నాడు అని అర్థం. అందుకే శివలింగం గుడ్డు ఆకారంలో ఉంటుంది. ఈ శివరాత్రి ఒక్కరోజు మాత్రమే మన దేశంలో చాలామంది జాగారం చేస్తారు. జాగారం చేయలేని వాళ్ళు కనీసం ఉపవాసమైనా ఉంటారు. ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా జాగారం, ఉపవాసం చేయటం వలన మనలోని పేషెన్స్ అండ్ ఫోకస్ లెవెల్ పెరుగుతాయని మన పెద్దవాళ్ళ నమ్మకం. అందుకే వాళ్ళు జన్మకో శివరాత్రి అన్నారు. ఉపవాసం అంటే ఆకలితో ఉండటం కాదు, భగవంతునికి దగ్గరగా ఉండటం, భగవంతునితో ఉండటం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.